అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. జూన్ ట్వంటీ సెవెంత్ ఆ రోజు రానే వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా తెలుగు అభిమానులు, తెలుగు సినీ ప్రేమికులు ఎదురు చూస్తున్నటువంటి కన్నప్ప సినిమా విడుదలైంది. అయితే ఇరవై ఆరో తారీఖు సాయంత్రమే ప్రీమియర్స్ పడ్డాయి, అంటే మిడ్ నైట్ ప్రీమియర్స్ పడ్డాయి. అక్కడ యుఎస్లో ఉన్నటువంటి అభిమానులు వారి వారి రివ్యూస్ను కూడా వ్యక్తపరచడం జరిగింది. సోషల్ మీడియాలో పోస్టులు చేయడం జరిగింది. ఆ స్క్రీన్ పైన ఉన్నటువంటి కన్నప్ప సినిమాకి సంబంధించిన కొన్ని కొన్ని విజువల్స్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. వారి రివ్యూస్ని మిశ్రమ స్పందన అయితే వస్తుంది అభిమానుల దగ్గర నుంచి. ముఖ్యంగా మూవీకి సంబంధించి కొన్ని కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. ఇప్పుడు అభిమానుల నుంచి మిశ్రమ స్పందన వస్తున్న నేపథ్యంలో మరి కన్నప్ప సినిమాకి పెట్టినటువంటి రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ తిరిగి వసూలు అవుతుందా, లేదంటే స్టార్టింగ్ రోజు కాబట్టి బుకింగ్స్ భారీగా అయ్యాయా, రానున్న రోజుల్లో తగ్గిపోతాయా, లేదంటే సినిమా నిజంగానే బాగుందా ఏంటనే ఒకసారి చర్చించుకుందాం. పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ పాజిటివ్స్ ఒకసారి చూద్దాం కన్నప్ప సినిమాకి. ముఖ్యంగా మంచు ఫ్యామిలీ, అందులో కూడా మంచు విష్ణు, ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ కూడా మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. డ్రీమ్ ప్రాజెక్టుకు తగ్గట్లుగానే భారీ బడ్జెట్తో దీన్ని రూపొందించడం జరిగింది. అటు తిరిగి ఇటు తిరిగి అంటే శ్రీరామదాసు లేదంటే షిరిడి సాయి ఇలాంటి సినిమాలు స్టార్ హీరోస్ చేస్తూ వచ్చారు. ఆదిపురుష్ లాంటి సినిమాలు స్టార్ హీరో ప్రభాస్ చేశారు, అంటే రామాయణానికి సంబంధించింది. ఇప్పుడు శివునికి సంబంధించింది గతంలో కూడా చాలామంది హీరోలు చేశారు, కానీ అవి ఓల్డ్ మూవీస్. ఇప్పటి ఆడియన్స్కి, ఇప్పటి జనరేషన్కి కన్నప్ప గురించి అంటే శివునికి అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి భక్తుడైనటువంటి కన్నప్ప గురించి ఇప్పటి జనరేషన్కి తెలియపరిచేలా ఒక సినిమాని తన డ్రీమ్ ప్రాజెక్ట్గా ఎంచుకొని కన్నప్ప మూవీని డిజైన్ చేసుకొచ్చాడు మంచు విష్ణు. ఈ సినిమాని ఎంతలా నమ్మి చేశాడంటే ఈ సినిమా తర్వాత ఇది హిట్ అయితే సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతా, ఒకవేళ ఫట్ అయితే ఇంకా ఇండస్ట్రీనే వదిలి వెళ్ళిపోతా అనే రేంజ్లో మంచు విష్ణు తన కామెంట్స్ కూడా విన్నాం మనం సోషల్ మీడియాలో కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు. దానికి తగ్గట్టుగానే మేకింగ్ కూడా జరిగింది. మహాభారత్ లాంటి సీరియల్స్ని తీర్చిదిద్దినటువంటి డైరెక్టర్ చేతిలో ఈ కన్నప్ప ప్రాజెక్ట్ను పెట్టడం జరిగింది. లాక్డౌన్ టైంలో కూడా దీనికి సంబంధించిన షూటింగ్ జరిగిందని చెప్పేసి జరిగింది. అయితే రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ అని చెప్తున్నారు, కానీ ఇక్కడ మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సింది ప్రభాస్ లాంటి స్టార్ హీరో ఉన్నారు, అక్షయ్ కుమార్ ఉన్నారు, మోహన్ లాల్ ఉన్నారు, కాజల్ లాంటి నటీమణులు ఉన్నారు. వీళ్ళందరూ కాకుండా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, వీళ్ళ ఇద్దరు కూతుర్లు, కుమారుడు, వీళ్ళు కూడా ఈ సినిమాలో పాలు పంచుకోవడం జరిగింది తన డ్రీమ్ ప్రాజెక్ట్లో. అయితే star hero Prabhas without remuneration చేశారు. మోహన్ లాల్ లాంటి మంచు మోహన్ బాబు గారికి, అదేవిధంగా మోహన్ లాల్ గారికి వాళ్ళకిన్న సన్నిహిత్యం కావచ్చు, ఎప్పటి నుంచో ఇండస్ట్రీకి వారి సేవలు అందిస్తున్నారు కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్షిప్ కొద్దీ వాళ్ళు వితౌట్ రెమ్యునరేషనే దీనిపైన వాళ్ళు వాళ్ళ యాక్టింగ్ అంటే వాళ్ళ చేసినటువంటి నటన వితౌట్ రెమ్యునరేషన్ ఈ సినిమాకి వారి సేవలు అందించారు. వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న సాన్నిహిత్యాలు కావచ్చు అది. అవి కాకుండానే విజువల్ ఎఫెక్ట్స్కి అయితేనేమి, న్యూజిలాండ్ షూటింగ్కి అయితేనేమి, ఇతర ఇతర నటీనటులకు డబ్బులు రెమ్యునరేషన్ అయితేనేమి, ఇవన్నీ కలిపి మొత్తం రెండు వందల కోట్లు ప్రీ ప్రొడక్షన్ పోస్ట్ ప్రొడక్షన్ అన్నీ కలిపి. సో విజువల్ వండర్గా దీన్ని తీర్చిదిద్దాం, సినిమా పైన మాకు నమ్మకం ఉందని చెప్పేసి మంచు విష్ణు దీనిపైన ప్రకటన చేయడం జరిగింది. ఓటీటీ కూడా నేను ఫిఫ్టీన్ డేస్ తర్వాత మాత్రమే ఈ సినిమాని ఓటీటీకి అమ్మటానికి నేను మాట్లాడతానని చెప్పడం జరిగింది. సో ఈ సినిమా మీద ఆయన ఎంత నమ్మకం పెట్టుకున్నాడో మనం ఒకసారి ఆలోచించవచ్చు. ముఖ్యంగా సినిమాలో పాజిటివ్ పాయింట్స్, ప్రభాస్ లాంటి స్టార్ హీరో ఉన్నారు, మోహన్ లాల్ అంటే వేరే వేరే లాంగ్వేజ్లో ఉన్న స్టార్ హీరోలు అందరూ ఈ సినిమాలో ఉన్నారు. అది ఫస్ట్ పాజిటివ్ పాయింట్. ఇంకోటి, శివుడి మీద సినిమా అంటే శివుడి యొక్క అత్యంత భక్తుడు, అత్యంత ప్రీతికరమైన భక్తుడు కన్నప్ప గురించి సినిమా కాబట్టి ఖచ్చితంగా సనాతన ధర్మం పైన సినిమా ఉంటుంది కాబట్టి శివుని లీలల గురించి, ఆ శివుడికి ఆ భక్త కన్నప్ప ఎలా ఏ స్థాయి నుంచి ఎలా భక్త కన్నప్పగా మారాడు, శివుడికి ఇంత భక్తుడిగా ఎలా మారిపోయాడు అనే కథని ఇప్పుడు జనరేషన్ తీసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆ స్టోరీ అయితే ఆ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే స్టోరీ. అంటే ఇప్పుడు సనాతన ధర్మం మన భారతదేశంలో ముఖ్యంగా హిందూ ఎక్కువగా ఉన్నటువంటి దేశం కాబట్టి ఖచ్చితంగా కనెక్ట్ అయ్యేటువంటి సినిమా. ప్రపంచవ్యాప్తంగా వేరే వేరే లాంగ్వేజ్లో కూడా ఇది చాలా బాగా కనెక్ట్ అవుతుందనే వార్తలు వస్తున్నాయి. సో దానికి తగ్గట్టు మ్యూజిక్ బాగుంది. శివ శివ శంకర్ అనే పాట ఇప్పటికే ఎంత ఫేమస్ అయిందో మీరు చూశారు. దాంతోపాటు ప్రభాస్ నటన కావచ్చు, ఇతరత్ర అంశాలు చాలా ఉన్నాయి, పాజిటివ్ అంశాలు. ఇవన్నీతో పాటు వేరే వేరే లాంగ్వేజ్లో కూడా తెలిసినటువంటి స్టార్ హీరోలు ఉన్నారు కాబట్టి ఆడియన్స్ని థియేటర్స్కి రప్పించే సత్తా ఈ సినిమాకు ఉంది. ఇకపోతే ఈ థియేటర్లో మైనస్ పాయింట్స్ గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మంచు విష్ణు తన డ్రీమ్ ప్రాజెక్ట్లో తనే లీడ్ రోల్గా నటించాడు. కానీ ఇక్కడ అత్యంత నెగిటివ్ పాయింట్ కూడా మంచు ఫ్యామిలీ అనే ఒక వార్త వినపడుతుంది. సరే, సినిమా బయటకు వచ్చేసింది, మిశ్రమ స్పందన వస్తుంది, అంటే డివైడ్ టాక్ వస్తుంది. మరి చూడాలి, ఈ రోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ టాక్ పాజిటివ్గా మారే అవకాశం ఉండొచ్చు, చెప్పలేం. సినిమా ఇంకా భారీ కలెక్షన్స్ రాబట్టచ్చు. కానీ సినిమా రిలీజ్ అవ్వక ముందు నుంచి ఈ టాక్ నడుస్తూ ఉంది. ఎందుకంటే గతంలో మంచు ఫ్యామిలీ వివాదాలు కావచ్చు, మంచు ఫ్యామిలీ బిహేవియర్ కావచ్చు, మంచు మోహన్ బాబు గారు రకరకాల ఈవెంట్స్లో ఆయన చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, మంచు విష్ణు కొన్ని కొన్ని చోట్ల టంగ్ స్లిప్ అయ్యి చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, ఇవన్నీ కొంత అంటే ఒక రకంగా చులకన భావాన్ని తెచ్చాయి. సో వీళ్ళు సినిమాలు చేస్తే కామెడీగానే ఉంటుంది, ఫన్నీగానే ఉంటుంది, వీళ్ళు సీరియస్నెస్ ఉండదు అనే రకంగా ట్రోల్ చేశారు. సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసి మంచు విష్ణు వాటిని కోర్టుల వరకు వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్. అయితే తన డ్రీమ్ ప్రాజెక్ట్గా ఎన్నుకున్న రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో తీస్తున్న కన్నప్ప సినిమా పై కూడా ముఖ్యంగా ట్రోలర్స్ తమ టాలెంట్ చూపించేశారు. అప్పుడు కూడా మంచు విష్ణు దాన్ని కోర్టులో కేసు వేశారు. షూటింగ్ జరుగుతున్న సినిమాపై ఇలా నెగిటివ్ ప్రచారం చేస్తే ఊరుకోబోం, దీన్ని ఖచ్చితమైన దీనిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఆ తర్వాత ట్రోల్స్ కొంత ఆగాయి. ఈరోజు ఫస్ట్ డే కలెక్షన్స్లో కూడా ఎక్కువగా ట్రోలర్సే ఎక్కువగా బుకింగ్స్ చేసుకున్నారు. దాన్ని సినిమా కొంచెం అటు ఇటు అయినా కూడా దీనిపైన మేము వేసుకుంటాం అనే రీతిలో ఆ ట్రోలర్స్ ఉన్నారని చెప్పి కూడా సోషల్ మీడియాలో కామెంట్లు అయితే వినపడుతున్నాయి. ఏదేమైనా సినిమా అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఇక నెగిటివ్ పాయింట్కి వచ్చేసి మంచు ఫ్యామిలీ అంటున్నారు. అదేవిధంగా ఇప్పటికే వస్తున్న టాక్ ప్రకారం చూస్తే ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా ఉంది అంటున్నారు. సెకండ్ హాఫ్లో ప్రభాస్ ఎంట్రీ వరకు కూడా సినిమా అంతంత మాత్రంగానే ఉంది. వన్స్ ప్రభాస్ ఎంట్రీ తర్వాత మాత్రమే సినిమా మరో స్థాయికి వెళ్ళింది అంటున్నారు. ఇక మంచు విష్ణు నటన కూడా బాగుందని చాలా మంది చెప్తున్నారు. మంచు విష్ణు క్లైమాక్స్లో తన పర్ఫార్మెన్స్ చూస్తే నిజంగా పీక్స్ అని చెప్పవచ్చు. ఇప్పటివరకు ట్రోల్స్ అన్ని కూడా చల్లా చెదురు చేసేలాగా, అంటే కొట్టుకుపోయేలాగా, తన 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 నటనకి సంబంధించి కొంత పాజిటివ్ వైబ్ని కూడగట్టుకునేలాగా మంచు విష్ణు తన డ్రీమ్ ప్రాజెక్ట్లో తన డ్రీమ్ రోల్లో నటించాడనేది చాలామంది చెప్తున్నారు. చూడాలి, మ్యూజిక్ బాగుంది, స్టార్ హీరోలు ఉన్నారు, వాళ్ళు బడ్జెట్ లేకుండా చేశారు. అదేవిధంగా సనాతన ధర్మం, శివుని భక్తుడు మంచు విష్ణు తన డ్రీమ్ ప్రాజెక్ట్గా మంచి విజువల్ వండర్గా దీన్ని తీర్చిదిద్దారు. మహాభారతం లాంటి సీరియల్ తెరకెక్కించినటువంటి డైరెక్టర్ దీనికి డైరెక్టర్గా పనిచేశారు కాబట్టి సో అవి పాజిటివ్ పాయింట్స్. ఇక నెగిటివ్ ఫ్యామిలీస్, మంచు ఫ్యామిలీకి సంబంధించినటువంటి వివాదాలు కావచ్చు. ఈ సినిమాపై ముందుగానే మరొక విషయం మీకు నెగిటివ్ పాయింట్ ఎక్కడ తగిలిందంటే, సినిమా ఇంకొక ఇరవై రోజులు రిలీజ్ అనగా దీని హార్డ్ డిస్క్ కనపడకుండా పోయింది. హార్డ్ డిస్క్ని దొంగిలించారని చెప్పి కూడా ఒక వార్త బయటకు వచ్చింది. మరి ఇది పబ్లిసిటీ స్టంట్ అని కూడా కొంతమంది అన్నారు. కానీ పబ్లిసిటీ స్టంట్ అంటే ఇంత భారీ బడ్జెట్తో రూపొందించిన సినిమా హార్డ్ డిస్క్ని ఒక డిటిడిసి కొరియర్ ద్వారా మీరు ఎలాగా పంపిస్తారని చెప్పేసి అలా కూడా మంచు విష్ణుని ట్రోల్ చేశారు. అంటే దానికి కొంత సెక్యూరిటీ, ముంబై నుంచి ఇక్కడికి హైదరాబాద్ వచ్చే ఆ క్రమంలో దాన్ని ఒక మనిషిని పెట్టి దాన్ని ఇట్లా క్యారీ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇంత భారీ బడ్జెట్ సినిమాని మీరు అంత సింపుల్గా ఎలా డిటిడిసి కొరియర్ చేస్తారని చెప్పేసి కూడా చాలామంది ట్రోల్ చేయడం జరిగింది. అయితే కొంతమంది దీన్ని కొట్టి పారేశారు, ఇది పబ్లిసిటీ స్టంట్, ఈ సినిమాకి ప్రమోషన్స్ ఎక్కువగా లేవు కాబట్టి ఇంత భారీ బడ్జెట్ వసూలు రాబట్టాలంటే ఈ మాత్రం పబ్లిసిటీ చేయాలి, నెగిటివ్ ఆర్ పాజిటివ్ అని చెప్పేసి ఇలా కూడా చేశారంటున్నారు. ఏదేమైనా సినిమా అయితే బయటకు వచ్చేసింది, మిశ్రమ స్పందన వస్తుంది. చూడాలి ఈరోజు ఈవినింగ్ కానీ పూర్తి టాక్ అయితే బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పక్కగా ఇలాంటి సినిమా అందరికీ రీచ్ అవ్వాలని కోరుకుందాం. నిజంగా భక్త కన్నప్ప లాంటి గొప్ప భక్తుడి జీవిత సారాంశం అందరికీ తెలియాలని కోరుకుందాం. మంచు ఫ్యామిలీ దీన్ని డ్రీమ్ ప్రాజెక్ట్గా తెరకెక్కించింది కాబట్టి వారి ఆశ కూడా నెరవేరాలని ఖచ్చితంగా ఆశిద్దాం. చూద్దాం మరి ఇంకా రాబోయే రోజుల్లో దీని కలెక్షన్స్ ఎంత రాబోతున్నాయి ఏంటని. ఇంకొకటి ఇక్కడ బ్రేకింగ్ పాయింట్ ఏంటంటే మంచు మనోజ్ కూడా ఈ సినిమాపై స్పందించడం జరిగింది. సినిమా చాలా బాగా వచ్చింది అంటే దీనికి ముందు అంటే ఈ సినిమా యాక్చువల్గా దీనికి పెట్టిన బడ్జెట్ గురించే వీళ్ళు భారీగా గొడవలు పడినట్టు తెలుస్తుంది. ఆ గొడవలలో ఆ గొడవలలో భాగంగానే మంచు మనోజ్కి మంచు విష్ణుకి కొంత వ్యత్యాసాలు అవి వాళ్ళిద్దరి మధ్యలో డిఫరెన్సెస్ వచ్చినట్టు తెలుస్తుంది. సో ఆ విభేదాల నేపథ్యంలోనే మంచు మనోజ్ అవి కాస్త చిలికి చిలికి గాలువ అన్నట్లుగా ఆయన ఎక్కువగా గొడవపడి దీనిపైన తారాస్థాయికి చేరుకుని మంచు మనోజ్ బయటికి వెళ్ళిపోయినట్లు తెలుస్తుంది. ఇప్పుడు మంచు మనోజ్ దీనిపైన స్పందించడం కూడా ఒక బ్రేకింగ్ అని చెప్పవచ్చు. అంటే కొంత ఆసక్తికరమైన పరిణామం అని చెప్పవచ్చు. ఎలాంటి మంచు మనోజ్ చెప్పడం కూడా చాలా ఆశ్చర్యకరంగా, ఆసక్తికరంగా తన రివ్యూని ఇవ్వడం జరిగింది. అదేంటంటే మంచు మనోజ్ సినిమా చూశారు. ఎస్, నేను అనుకున్న దానికంటే సినిమా చాలా బాగా వచ్చింది. అంటే మంచు విష్ణు పేరు తీయకుండానే ప్రభాస్ పేరు తీసి ప్రభాస్ వచ్చిన దగ్గర నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా క్లైమాక్స్లో ఇందాక నేను చెప్పినట్లు మంచు విష్ణు రోల్, ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ డ్రీమ్ రోల్లో మంచు విష్ణు చాలా బాగా నటించారని చెప్పేసి మంచు విష్ణు పేరు తీయకుండానే ఆయన దాన్ని తన రివ్యూ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా పెట్టిన రెండు వందల కోట్లు తిరిగి వచ్చేయాలని చెప్పేసి కూడా మంచు మనోజ్ అయితే కొంత ఆశ ఆశాభావం వ్యక్తం చేశారు. సో చూద్దాం, ఆ మంచు మనోజ్ లాగానే మనం కూడా తెలుగు ఆడియన్గా, భక్త కన్నప్ప శివుని భక్తులుగా, సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళుగా, ఒక హిందూ ధర్మ పరిరక్షకులుగా మనం కూడా ఇలాంటి సినిమా జనంలోకి వెళ్ళాలని కోరుకుందాం. ఖచ్చితంగా విజయం సాధించాలని కోరుకుందాం. పెట్టిన డబ్బంతా వెనక్కి వచ్చి మళ్ళీ మళ్ళీ మంచి మంచి సినిమాలు మంచు ఫ్యామిలీ తీసి తెలుగు అభిమానులను అలరిస్తూనే ఉండాలని కోరుకుందాం. Thank you.